హాయ్ అండి. చాలామంది మీరు యూట్యూబ్ ఇంటికాడ నుండే చేస్తున్నారా, లేదంటే ఇక్కడ మొదలెట్టారా, అసలు ఎలా చేశారు స్టార్టింగ్ అని చెప్పి చాలామంది అడుగుతా ఉన్నారు. నేనైతే ఇక్కడే చేశానండి. 2 నెలలు అవుతుంది నేను స్టార్ట్ చేసి. అది నాకు అసలు ఐడియా లేదు. వేరే వాళ్ళ ద్వారా వేరే వాళ్ళు చేసుకుంటుంటే నాకు కూడా ఎక్కించి ఇమ్మన్నా, నాకు అసలు తెలియదు యూట్యూబ్ ఎలాగా అదే జీమెయిల్ ఎలాగ ఎక్కించాలో ఏంటో కూడా నాకు తెలియదు. వాళ్ళే ఎక్కించి వాళ్ళు అయితే నాకు ఇచ్చారు చేతికి. అప్పటి నుంచి నేనైతే వీడియోలు కొంచెం కొంచెం ఎలా పెట్టుకొని వచ్చాను. ఆ తర్వాత అయితే ఇంకా అలవాటు అయ్యిందండి నాకు, తెలుసుకున్నాను నేను వీడియోలు చూసి. మీరు కూడా కొత్తగా ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళు ఫస్ట్ అయితే షార్ట్స్ చేయండి. షార్ట్స్ 1000 సబ్స్క్రైబర్లు రీచ్ అయ్యాక మాత్రం కంపల్సరీ వీడియోస్ మాత్రం పెట్టండి. వీడియోస్ మీరు మానిటైజ్ అవ్వాలి అనుకుంటే మాత్రం మీకు డబ్బులు రావాలి, యూట్యూబ్లో మీరు కొంచెం రీచ్ అవ్వాలి అని చెప్పి అనుకుంటే మాత్రం వీడియోస్ కూడా పెట్టండి. రోజుకొక వీడియో పెట్టండి. షార్ట్లు మాత్రం రోజుకి 3 షార్ట్లు, 2 షార్ట్లు, 3 షార్ట్లు మాత్రం పెట్టండి. ఏదో ఒక వీడియో మాత్రం కంపల్సరీ ఏదో ఒక రోజు అయితే క్లిక్ అవుతుంది, అది మాత్రం గ్యారంటీ. మీరు మాత్రం అది వెళ్ళినా వెళ్ళకపోయినా మీరు మాత్రం పెట్టుకుంటా వెళ్ళిపోవాలండి రోజుని. నేను అలాగే చేశానండి. అసలు నాతో పాటు పెట్టిన వాళ్ళకి అలాగే ఉన్నాయండి. సబ్స్క్రైబర్లు కూడా 30, 40 అంతే, 100 తక్కువ లేవు, 100కి ఎక్కువ లేవు. నాకు మాత్రం ఒక నెలలో 10,000 మంది అలాగా వచ్చారండి, 8,000 మంది. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు అందరూని. అలాగే మీరు కూడా కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇలాగే ఫస్ట్ అయితే షార్ట్లు పెట్టండి. నాకేమొచ్చి నాకు రాదని చెప్పి చాలామంది ఎలా చేయాలి, ఎలా చెందాలి అనేసి ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. కానీ యూట్యూబ్ వీడియోస్లో అదే యూట్యూబ్లో కొట్టండి ఎలాగని చెప్పి మీకు ఏ డౌట్ ఉన్నా సరే దాన్ని యూట్యూబ్లో కొడితే మాత్రం పైన ఉంటుంది కానీ అందులో కొడితే మాత్రం కంపల్సరీ అందులో వచ్చేస్తాయి. మీకు ఏ యూట్యూబ్ ఏది కావాలో, మీకు ఏ డౌట్ కావాలో, వీడియోలు ఎలా పెట్టాలి, షార్ట్లు ఎలా పెట్టాలి, ఎలాంటివి పెట్టకూడదు, రోజుకి ఎన్ని పెట్టాలి, అవన్నీ కూడా మీకు చాలామంది చెప్పేవాళ్ళు ఉన్నారండి. యూట్యూబర్స్ బాగా చేసిన వాళ్ళు, బాగా క్లిక్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చెప్తా ఉన్నారు మన యూట్యూబ్ గురించి. ఇంతకుముందు అయితే తెలిసేది కాదండి, ఇప్పుడు ప్రతి ఒక్కరు పెడుతున్నారు కాబట్టి మనకి ప్రతిదీ కూడా అనుకూలంగానే ఉన్నాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరు ప్రతిదీ చిన్నదానికి కూడా రెస్పాన్స్ అవుతున్నారు. మనకి మనం పెట్టిన మెసేజ్కి వాళ్ళు వీడియో అయితే చేస్తున్నారు. దాని గురించి మీరు చేసుకుంటే వీడియో అన్నది, యూట్యూబ్ అన్నది ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా క్లిక్ అయ్యాక మనకైతే మంచి స్థాయికి అయితే మనం రీచ్ అవుతామండి. ఎప్పటికైనా అవుతుంది. ఒక వీడియో కాకపోతే ఒక వీడియో అయినా వైరల్ అవుతుంది, కంపల్సరీ అవ్వకుండా ఉండదు. చాలామంది ఎలా పెట్టాలి ఏంటని చెప్పి నాకు లైవ్లోకి వచ్చినప్పుడు కూడా అడుగుతున్నారు. చాలామంది మెసేజ్లు పెడుతున్నారు మీరు ఎప్పుడు పెట్టారని. నేను ఎట్టి 2 నెలలు అవుతుందంటే 2 నెలలు పూర్తి అవుతుంది, 3వ నెల అండి ఇది. నాకు అయితే బాగానే సపోర్ట్ చేశారు, ప్రతి ఒక్కరు కూడా బాగా చేశారు సపోర్టు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఇలాగే చేయాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే చేసుకోండి, చేసి ఎవరైనా బాగుండడమే కావాలి. చేసుకుంటే అంటే మీరు డ్యూటీలు మానేసి యూట్యూబ్ మీద కాదు, ఖాళీ కుదిరిన టైంలోనే యూట్యూబ్ వీడియోస్ అనేవి మనం తీసేసుకొని ఒక యాప్లో ఉంచుకున్నాం అనుకోండి, అవి మనకు ఎప్పుడు ఖాళీ అయితే అప్పుడు మనం అప్లోడ్ చేసుకోవచ్చు. నేను అలాగే చేస్తానండి. నేను ఎప్పుడు పడితే అప్పుడు తీసేస్తే అది నాకు కుదరదండి. టైం డ్యూటీల్లో ఉంటాం కదా, సరిపోదు టైము. నేను ఏంటంటే రేపు అప్లోడ్ చేసి కూడా ఇవాళ నేను మాట్లాడుకొని అన్ని వీడియోలు తీసుకొని పక్కన పెట్టుకొని నేనైతే అది రేపు అప్లోడ్ చేస్తానండి. అలాగే ఇవాళ కుదిరితే కనుక ఇప్పటికిప్పుడు కుదిరింది అనుకోండి, ఇప్పటికిప్పుడే తీసేసుకొని ఇప్పటికిప్పుడే అప్లోడ్ చేసేస్తాను. అలాగే ఎప్పుడు ఖాళీ కుదిరితే అప్పుడు, ఇంక ఇవాళ చేయలేము అనుకుంటే మాత్రం కంపల్సరీ ఆ రోజు మాత్రం ఏదో వీడియో తీసుకొని పక్కన పెట్టుకొని రేపు అయితే అప్లోడ్ చేసుకోవచ్చు. నేనైతే అలాగే చేస్తాను. చాలామంది అలాగే చేస్తున్నారండి. అంటే అప్పటికప్పుడు ఇక్కడ కువైట్లో తెలుసు కదండి, కువైట్లో డ్యూటీలు ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడా. అప్పటికప్పుడు పెట్టడానికైతే ఉండదు. ఖాళీగా ఉన్నాం అనుకోండి ఏదో పెడతాము, కానీ ఖాళీ లేకపోతే మాత్రం డ్యూటీల్లో ఉన్న వాళ్ళకి రోజుకి మూడు షార్ట్స్ అండి. 3 షార్ట్స్ పెట్టాలంటే ఎంతో టైం కాదులేండి, ఒక నిమిషం ఒక షార్ట్ వచ్చి ఒక నిమిషమే, 30 60 సెకండ్లు. దాని గురించి అయితే ఇబ్బంది ఏం లేదు. వీడియో మాత్రం కంపల్సరీ 5 నిమిషాలు 10 నిమిషాలు మాత్రం వీడియో చేయండి. ముందు వీడియో చేస్తేనే మనకి వాచింగ్ టైం కావాలండి. వాచింగ్ టైము 4 గంటలు వాచింగ్ టైం అయితే రావాలి మనకి మానిటైజ్ అవ్వాలనుకుంటే. కొత్తగా యూట్యూబ్ ఛానల్ చాలామంది తెలిసే ఉంటుంది ఇప్పుడు ఇందులో ఈ వీడియోలు చూసిన వాళ్ళకి. ఇంకా మనకైతే పూర్తిగా ఏం తెలియదు, నాకు తెలిసిందే మీకు చెప్తున్నాను. కొత్తగా ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు జీమెయిల్ బట్టి మంచి పేరు అయితే పెట్టుకొని వాళ్ళైతే ఇలా స్టార్ట్ చేసుకోండి. వైటీ స్టూడియో మాత్రం కంపల్సరీ ఉండాలి. వైటీ స్టూడియో మాత్రం ఎక్కించుకోండి. దాని ద్వారానే మనకు తెలుస్తుంది ఎంతమంది సబ్స్క్రైబర్లు వచ్చారు, ఎంతమంది మనం రీచ్ అయ్యాము, అన్ని వ్యూస్ అయితే వస్తున్నాయని చెప్పి మనకైతే తెలుస్తుంది. కానీ కంపల్సరీ ఎప్పటికైనా రీచ్ అవుతారు. కంపల్సరీ ఏదో ఒక వీడియో అయినా వైరల్ అవుతుంది. ఆ వైరల్ తెలియదండి, అది నైటే అవ్వచ్చు, పగలే అవ్వచ్చు, ఒక గంటలో అవ్వచ్చు, ఒక పూటలో అవ్వచ్చు, 2 రోజుల్లో అవ్వచ్చు, చెప్పలేమండి. ఎప్పటికైనా వైరల్ అవుతుంది. ఒక వీడియో మాత్రం అలా పెట్టుకొని వెళ్ళిపోవాలండి. అలా పెట్టుకొని రోజు విసుగు పడకుండా రోజుకు 3 షార్ట్లు ఒక వీడియో పెట్టుకొని వెళ్ళిపోతే మాత్రం మీకు కంపల్సరీ ఎప్పటికైనా వస్తుందండి కంపల్సరీ, ఎప్పటికైనా రీచ్ అవుతుంది. ఒక వీడియో అయినా వైరల్ అవుతుంది. అది నెల పట్టచ్చు, 10 రోజులు పట్టచ్చు, ఒక రోజు, ఒక పూట, ఒక గంట కూడా పట్టచ్చు. ఒక గంటలో కూడా రీచ్ అయిపోయినాయి ఉన్నాయి చాలానే. అందుకని నేనైతే ఈ వీడియో చాలామంది తెలియని వాళ్ళు అడుగుతున్న వాళ్ళకైతే నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఇది అయితే ఇంకా మంచిగా చెప్పేవాళ్ళు ఉన్నారండి యూట్యూబ్లో, ఏం డౌట్ ఏం పడవసరం లేదు. ఇప్పుడైతే ప్రతిదానికి కూడా మంచిగా వివరించి చెప్పేవాళ్ళు చాలామంది యూట్యూబర్స్ ఉన్నారండి. వాళ్ళు చెప్తున్నారు. యూట్యూబర్ చెక్ అని కొడితే అందులో వస్తుందండి. వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పుడు చెప్పేవాళ్ళు. అందులో బాగా చెప్పేవాళ్ళు చూసుకొని మీరు వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో కూడా మనకి ఇస్తున్నారు. ఆ ఇన్స్టాగ్రామ్లో మనం మెసేజ్ పెట్టి మన డౌట్లు అయితే వాళ్ళకి క్లియర్ చేసుకోవచ్చండి. దాని గురించే నేనైతే ఇదైతే చెప్తున్నాను. సరే అండి, ఓకే అండి.